హాస్టల్ ఫీజు కోసమే ఇరవై ఐదు వేలు.
నేను మిగతాది నెల నెల వీళ్ళని సెలెక్ట్ చేసి నేను పంపిస్తాను. బుక్స్ కూడా కావాలి, ఇబ్బంది ఉంటే చెప్పొచ్చు. ఏ కాలేజీలో దొరికింది? వనపర్తి. వనపర్తికి ఒక అంబులెన్స్ కూడా ఇస్తున్నాం ఇప్పుడు. అమ్మ, మీరేం చేస్తుంటారు?
నాన్న ఎక్స్పైర్డ్.
వీళ్ళు మంచి డిజర్వింగ్ క్యాండిడేట్స్కే ఇచ్చారు మీరు.
పేరెంట్స్ అసోసియేషన్గా రాష్ట్ర స్థాయిలో అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మెడికల్ కాలేజీకి ఇద్దరు వాలంటీర్లను పెట్టుకొని మేము, ఎందుకంటే ఒక జిల్లా నుండి ఒక జిల్లాకు అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ పంపించినప్పుడు ధైర్యంగా ఉండే విధంగా మేమంతా ఒక కుటుంబంలా ఏర్పడి దాదాపుగా మూడు వేల మందితో ఒక వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసుకొని ఒకరికొకరు సాయం చేసుకుంటున్నాం. కౌన్సిలింగ్ అవుతున్న సందర్భంలో చాలామంది ఫీజులు కట్టలేక గవర్నమెంట్ కాలేజీలలో, గవర్నమెంట్ స్కూళ్ళలో చదివి నీట్ ర్యాంక్ సాధించిన వాళ్ళు ఉండి సహాయాన్ని ఎక్స్పెక్ట్ చేశారు. సో వాళ్ళ కోసము యూట్యూబ్ ఛానల్ ద్వారా, వాట్సాప్లలో మేము క్రౌడ్ ఫండ్ సేకరించి దాదాపుగా ఐదు లక్షల రూపాయలను విద్యార్థులకు, కొంతమందికి హాస్టల్ ఫీజు, కొంతమందికి అడ్మిషన్ ఫీజులు ఇవన్నీ కూడా పే చేశాం. సో సహకరించినటువంటి ప్రతి నీట్ పేరెంట్కి, నీట్ అండ్ మెడికో పేరెంట్స్ అందరికీ కూడా అధ్యక్షునిగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఏ మెడికల్ కాలేజీలో ఎలాంటి ఇబ్బందులున్నా కూడా వాటిని యూనివర్సిటీ దృష్టికి తీసుకుపోయి వాటిని సాల్వ్ చేసి విద్యార్థుల మంచి భవిష్యత్తు కోసం మేము పూర్తిగా సహకరిస్తాం. వాళ్ళని మంచి డాక్టర్లుగా అయ్యే విధంగా చూస్తామని తెలియజేస్తున్నాం.